Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజులైంది కదా, నాలుగు రోజులైంది వీడియో అప్లోడ్ చేసి. ఇప్పుడైతే మేమైతే పేడకు వచ్చున్నామండి. కృపా ఆగా ఆగో వెళ్తాను గాలి.
రా, రెండు బకెట్లకి పేడెత్తాలి రాయా, రెండు బకెట్లకి పేడెత్తాలి.
ఇగో పేడకైతే వచ్చే ఉన్నామండి. ఈ నాలుగు రోజులు అవుతుంది కదా వీడియోస్ పెట్టి. ఈ నాలుగు రోజులు ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.
రండి రండి రండి, టైం అయిపోతుంది.
చాలా రోజులైందిగా.
కాలంలో చూసుకో.
చేపలు
మన పెద్ద చెరువులో చేప నోట్లో పెట్టుకుని తిప్పుతుంటుంది చూడు పిల్లల్ని. ఇయే కదా జిలేబీ, పైలెట్ జిలేబీ.
అయ్యే జిలేబులు, పైలట్ జిలేబులు. అవి చచ్చిపోతాయి అట్లా అన్నం అంటే తీసుకెళ్ళి వదిలేస్తారా. ఫ్రెండ్స్, ఈ చేపలు అనేటివి ఇదిగో ఈ గుంతలో ఉన్నాయి అనమాట. ఈ చిన్న గుంటలో ఇదైతే ఎండిపోతా ఉంది. ఎండిపోతా చచ్చిపోతాయి అని నేనే బురదలోకి దిగి కొద్దిగా నీళ్ళుంటే ఆ నీళ్ళన్నీ మిట్ట కొట్టేసి ఆ చేపలు దీంట్లో వేసాం అనమాట. ఈ చేపలు ఎత్తుకెళ్ళి ఇప్పుడు కృప అయితే చెరువులు అయితే వదలబోతుంది. పా చెరువు అదే చిన్న చెరువు, అదే అంత పెద్దగా ఉంటే
చిన్న చెరువు పక్కనే ఉంది. అంటే మన పెద్ద చెరువు పల్ల చెరువు అంత చెరువు కాదు కదా, పెద్ద చెరువు అంతా కాదు కదా.
అండి. ఆ నాలుగు రోజులు అవుతుంది కదా వీడియో పెట్టి మీతో ఇలా మాట్లాడి కూడా నాలుగు రోజులు అవుతుంది. ఈ నాలుగు రోజులు ఒక రిలీఫ్ అంటే ఒక ప్రశాంత లైఫ్ అనుభవించడానికి ఒక దగ్గరికి వెళ్ళాం అనమాట. అదేనండి, ప్రతి సంవత్సరం మార్చి నెలలో జరిగే హోసన్నా మినిస్ట్రీ గుడారాల పండగకైతే వెళ్ళటం జరిగింది. మీకు ఒక మంచి అప్డేట్ ఇద్దామన్నా కానీ మాకు అవకాశం లేదు. అక్కడ ఇంటర్నెట్ లేని దానివల్ల ఒక చిన్న పోస్ట్ కూడా చేయలేకపోయాము. ఒకవేళ చేసుంటే అంటే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్లు ఎవరైనా వచ్చి ఉంటే అక్కడ ఖచ్చితంగా మమ్మల్ని కలవబోయినారు. అయినప్పటికీ చాలామంది కలిశారండి. పోస్ట్ చేయకపోయినా కానీ అంత జనంలో కూడా గుర్తుపట్టి మమ్మల్ని పలకరించారు. చాలా సంతోషం అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది.
అండి
గుడారాల పండగ అయితే వెళ్ళటం జరిగింది. పిల్లలకి ఏదైనా ఏదైనా టూరు ప్లాన్ చేస్తున్నాం ఎక్కడ తీసుకెళ్ళాలని, అది కూడా మాకు కలిసి వచ్చింది అనమాట. పిల్లల్ని ఫస్ట్ టైం అనేది బస్సు జర్నీ అయితే చేయటం జరిగింది. వాళ్ళు ట్రైన్కి పోదాం అనుకున్నాం, కానీ ట్రైన్లో ఎలా ఏంటి అనేది అర్థం కాక బస్సుకి అయితే వెళ్ళిపోయామండి. అంటే ఇలా జరిగిందండి. ఇంకా కొన్ని విషయాలు అక్కడ విషయాలు మీతో పంచుకోవాలనిపిస్తుంది. ముందు ఈ చేపలను అయితే రిలీజ్ చేద్దాము. చచ్చిపోయేట్టుకున్నాయి చిన్ని చేపలు.
నువ్వే వదిలిపెట్టేది. నేనా అయ్యేం ఇక్కడే వదిలిపెడితే వెళ్ళిపోతాయి.
ఉమ్.
అయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి.
పా
నిజంగా.
ఈరోజు కృప నన్ను మమ్మల్ని కాపాడింది.
నువ్వే కదా కొట్టింది పైకి.
తెరపని పెట్టు, వీడియోలా పడతాయి.
తెరపలో ఇక్కడే పెట్టిండాల్సింది.
ఇగో ఇక్కడ
ఇక్కడ కనిపించింది, ఇక్కడ ఇక్కడ నీళ్ళు బురద నీళ్ళు అయిపోన్నాయి.
అన్నీ బాకు ఒక్కొక్క చేప పట్టేయలేవా?
అట అట ఓయ్ కనిపి ఇది కనిపిస్తుంది, కనిపిస్తుంది.
అసలు కనిపించట్లే.
ఇదిగో అదిగో వెళ్ళిపోయింది.
ఇంకా మెట్టగా బా.
ఇంకా గిట్టుకెళ్తున్నాయి వెళ్ళిపోతాయిలే.
ఓ గట్టి వెళ్తాయిలే ఇంకా అయ్యి
ఆల్రెడీ చిన్న చేపలు ఉన్నాయా,
గట్టికాడికి వేసి మొత్తం పోసి
వెళ్ళిపోతాయి ఇంకా. అటు తిరుగుతున్నాయి
గట్టుకొచ్చారేమే.
తెలియలే.
ఫ్రెండ్స్, నాలుగు రోజులైతే హోసన్నా మినిస్ట్రీలో జరిగే గుడారాల పండగకైతే వెళ్ళటం జరిగిందండి. మేము అక్కడికి వెళ్ళి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. తొమ్మిది సంవత్సరాలు అంటే రెండు వేల పదిహేనులో కృపాకి నాకు మ్యారేజ్ కుదిరినప్పుడు వెళ్ళామన్నమాట. తర్వాత మళ్ళీ ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి రెండు వేల ఇరవై నాలుగులో వెళ్ళాము. ఒక ఫోటో తీసి అప్లోడ్ చేద్దాం, పోస్ట్ పెడదాము, మేము గుడారాల పండగకి వచ్చాము, ఇక్కడ దగ్గరలో ఎవరన్నా ఉన్నట్టయితే మళ్ళీ కలవచ్చు అనేట్టుగా పోస్ట్ పెడదాం అనుకున్నాం. ఒక్క పోస్ట్ కూడా అప్లోడ్ చేయలేకపోయేవాడి, సిగ్నల్ లేదు అక్కడ, ఇంటర్నెట్ కనెక్షన్ అయితే కట్ చేసారనమాట. ఓ నాకు చాలా సంతోషం అనిపించింది అప్పుడు ఇంకా, ఎందుకంటే ఫోన్లు రెండు తీసి బ్యాగ్లో పడేసి ప్రశాంతంగా అక్కడ ఉన్న రోజులు మీటింగ్లలో పాలు పొందులు పొందుతూ ప్రశాంతం అనిపించింది. కొన్ని వీడియోలు అప్పుడప్పుడు తీసిన వీడియోలు కూడా తీయలేదండి పెద్దగా, అప్పుడప్పుడు తీసిన వీడియోలు లాస్ట్లో పెడతాము చూడండి. ఇది ఫ్రెండ్స్ మాకు చాలా రిలీఫ్ అనిపించింది. అప్పుడెప్పుడో పోయాం, రెండు వేల పదిహేనులో పోయామన్నమాట. తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ నలుగురుగా పోయాం అంతే అండి. ఫస్ట్ గుడారాల పండుగ అంటే ఫస్ట్ గుడారాల కృప నువ్వు ఎప్పుడు వెళ్ళావు ఫస్ట్?
రెండు వేల మూడులో వెళ్ళా నేను.
నువ్వా? అప్పుడు నేను చదువుకుంటున్నా వెంకటాచలంలో. రెండు వేల మూడులో వెళ్ళిందంట తను, నేనైతే రెండు వేల పదిలో వెళ్ళానండి.
ఇప్పుడు అసలు నేను బడికి వెళ్తున్నాను, ఏ క్లాస్లో ఉన్నాను అది కూడా తెలియదు నాకు.
రెండు వేల మూడులో రెండు వేల ఇరవై నాలుగులో నలుగురిగా వెళ్ళాం. చాలా హ్యాపీ అనిపించిందండి. అక్కడ గుడారాల పండుగల్లో ఆ గుడారాల్లో చాలామంది మమ్మల్ని పలకరియటం జరిగింది, చాలా సంతోషం అనిపించింది. బస్ స్టాండ్లో కూడా ఎవరో పలకరించారండి కృపాని.
పలకరించారు, అక్కోళ్ళు పలకరించారు. నేను టెన్షన్లో ఉండేది బస్సు ఎప్పుడు వస్తుందా, పిల్లలు అంటే జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నది బస్ స్టాండ్లో. నేను ఆ టెన్షన్లో మా ఆయన ఎట్టు పోయాడు, పిల్లలు ఎట్టున్నారు, హాయ్ కృప నువ్వే కదా బిర్యానీ చేసింది, బిర్యానీ బాగా చేసావు అని చెప్పి అన్నారు అక్కోళ్ళు.
ఏం బిర్యానీ?
చేప బిర్యానీ అదే లాస్ట్ వీడియో మనం పెట్టడం, అప్లోడ్ చేయటం వీడియో.
అవునండి, కృప చాప్ బిర్యానీ చేసింది నువ్వేనా అని పలకరించారంట.
చేప బిర్యానీ చేసింది నువ్వే కదా అని.
చాలా చాలా హ్యాపీ. ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి గుర్తింపు వస్తుంది, మంచిగా పలకరిస్తున్నారు. ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇంకో విషయం, గుడారాల పండగకి ఎంతమంది వెళ్ళారు అనేది కూడా కొంచెం కామెంట్ చేయండి. చాలామంది మిస్ అయ్యాం అని అని అనుకుంటుంటారు. ఒక పోస్ట్ కూడా పెట్టలేకపోయామండి, ఈ విషయంలో క్షమించండి. ఈసారి చూద్దాం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పోస్ట్ అయితే ముందు ఇంటికాడ అప్లోడ్ చేసుకుని వెళ్తాం.
ఇది
ఫ్రెండ్స్ ఈరోజు వీడియో పేడైతే దొరకలేదు, సగం మంచి వచ్చిందా?
సగమే వచ్చింది. అంతే.
వా అంటే మేము పండ అక్కడికి వెళ్ళి గుంటూరు నుంచి ఇంటికి రాగానే వాకిలంతా చాలా ఎర్రగా ఉంది. పేడకని వచ్చి తీసుకొచ్చింది, నన్ను తీసుకొచ్చింది తోడికి రాయా అంటే ఇంకా ఏం చేద్దాం, సరదాగా వీడియోస్ పెట్టలేదు కదా నాలుగు రోజుల నుంచి, ఇది ఒక వీడియో తీద్దాం సరదాగా, ఎక్కడికి వెళ్ళాం ఏంటనేది ఒక చిన్న అప్డేట్ ఇద్దాము అన్నట్టుగా వీడియో చేయటం జరిగిందండి.
తోడుకి ఎవరు లేరు.
ఇదే ఫ్రెండ్స్, వీడియోస్ కొన్ని తీసాము, అవి అయితే చూడండి.
బాయ్.
మాటలు రావాలి. రెండో మాట, నీ వస్త్రములు, నీ వస్త్రములు లెబానోనుకున్నంత సువాసన భరితమైనవి వస్త్రాలు. ఓ రోజున ఇస్సాకు ఏశావుతో చెప్పిన మాటలు.
సరే ప్రణవ్ హాయ్ చెప్పా. లాస్ట్ డే అండి, పిల్లలకని భోజనాలు అంటే తీసుకొచ్చాం అనమాట.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతేను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్.